Nellore జిల్లా కలువాయి మండలం కుల్లూరు ఎర్ర చెరువు అలుగుపారే ప్రాంతాన్ని వెంకటరెడ్డిపల్లి గ్రామానికి చెందిన కొందరు దర్జాగా కంపను తొలగించి కబ్జా చేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఈ ఎర్ర చెరువు అలుగు ద్వారానే కల్లూరుకి దిగువ ప్రాంతమైన వెంకటరెడ్డిపల్లి పంట పొలాలలోకి చాకి రేవుకి నీరు వస్తుంది. ఈ ఎర్ర చెరువు అలుగు నేషనల్ హైవేకి అతి సమీపంలో ఉండడంతో ఇక్కడ భూములకు డిమాండ్ బాగా పెరిగింది. దీంతో ఆక్రమణదారులు చెరువుపై కన్నేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఎర్ర చెరువు ప్రాంతం ఆక్రమణకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఈ విషయంపై గ్రామ రెవెన్యూ అధికారిని వివరణ కోరగా చెరువు విషయాన్ని వెంకటరెడ్డిపల్లి గ్రామస్తులు ఫిర్యాదు చేసి ఉన్నారన్నారు. ఆక్రమణకు గురి కాకుండా చర్యలు తీసుకుంటారని ఆయన చెప్పారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.